హాయ్ అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి తెలంగాణ స్పెషల్ మక్క గారెలను అయితే చూపించబోతున్నాను. ప్రాంతంని బట్టి అయితే పేరైతే మారుతుంది. చాలామంది వీటిని మక్క గారెలు అంటారు, Makka vadalu అంటారు. ఇప్పుడు వినాయక చవితి అండ్ దసరా సీజన్లో మక్కెన్లు అయితే చేతికైతే పంట అయితే అందుతుంది. ఈ సీజన్లో మక్కెన్లు అయితే ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి మనమందరం మక్క గారెలు అయితే చేసుకుంటాం కదా. చాలామంది చాలా రకాలుగా మక్క గారెలు అయితే చేస్తూ ఉంటారు. కానీ నేను చూపించిన స్టైల్లో మీరు ఒక్కసారి మక్క గారెలు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. 3-4 డేస్ అయినా పాడవవు. అలాగే ఇవి తీయ తీయగా కారం కారంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఎవ్వరు చేయరు, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడ స్వీట్ కార్న్ మక్కెన్లు కాకుండా నార్మల్ లోకల్ కంకులు అంటారు కదా, ఆ మక్కెన్లని నేను 10 వరకు అయితే తీసుకున్నాను. ఈ మక్కెన్లు కూడా రెండు రకాల విధాలుగా గారెలు చేసుకోవచ్చు. కొంచెం ముదిరిన మక్కలతోటి గారెల టేస్ట్ ఒక రకంగా ఉంటుంది, లాత మక్కెన్ల గింజలతోటి ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ లాత మక్కెన్లు అయితే ఒక 10 వరకు అయితే తీసుకున్నాను. ఇవి ముదిరిన అయితే కావు. అయితే ఇప్పుడు ఒలిచే పని లేకుండా ఇలా మనం వెజిటేబుల్స్ కట్ చేసే ఇల్లిపీటతోటి అయితే మేము ఇలా కోసుకుంటాము. ఒక్కొక్కసారి 2, 3 అంటే ఒలవగలుగుతాం, కానీ 10, 15, 12 అయితే ఇలా ఒలవలేం. కాబట్టి మేము కూరగాయలు కట్ చేసే ఇల్లిపీటతోటే మక్కెన్లు అయితే అలాగే కోసేసుకుంటాము. కోసుకున్న తర్వాత వీటిని శుభ్రం చేసేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను తీసుకున్న 10 మక్కెన్లకైతే ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చిని అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే నేను తీసుకున్న 10 మక్కెన్లకు ఒక 4 ఆనియన్స్ని పొడుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర, ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో మక్కల్ని కొన్ని కొన్ని వేసుకుంటా వాటర్ అనేది అసలే పోయకుండా మిక్సీ అయితే మెత్తగా పట్టేసుకోవాలి. చాలామంది మక్కగారెలకు కొంచెం బరక బరకనే పట్టుకుంటారు, అలా కాదు, పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపించే స్టైల్ అయితే వేరు, అందరు చేసే స్టైల్ వేరు, నేను చూపించే పద్ధతి వేరు. ఇది వీలైనంత వరకు పేస్ట్ లాగా పట్టి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒలుచుకున్న మక్కలన్నీ అలాగే పట్టుకున్న తర్వాత లాస్ట్ ఫైనల్లో ఇదే మిక్సీలో ఆనియను, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, రుచికి సరిపడా మనం స్వీటు, మీరు స్వీట్ ఎంతగా తినాలనుకుంటే అంత షుగర్ వేసేసుకొని ఇలా చక్కగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. ఫస్ట్ మొత్తం ఏమో మిక్సీలో కొన్ని కొన్ని మక్కలు మొత్తం అయిపోయేదాకా మక్కల పేస్ట్ పట్టుకున్న తర్వాత లాస్ట్ ఈ ఆనియన్ పేస్ట్ అయితే పట్టుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా మిక్స్ అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. చాలామంది మక్క గారెలలో షుగర్ అయితే వేయరు, కానీ మేము షుగర్ అయితే వేసుకుంటాము. మాకు షుగర్ వేయడం వల్లనే మక్క గారెలు అయితే చాలా ఇష్టం. ఈ విధంగా చేసుకుంటే రుచి అనేది వేరుంటుంది. అందరు చేసే టేస్ట్ కాకుండా ఈ విధంగా మీరు మక్క గారెలు ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మక్క గారెలు కూడా మనం ఆనియన్ ఇందులో వేయడం వల్ల ఆనియన్ పేస్ట్ మనం పట్టుకున్నాం కదా, ఈ మక్కగారెలు వేయడం వల్ల మక్కగారెలు ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం వల్ల పై వరకు ఉబ్బుతూ వస్తాయి, మంచిగా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి ఈ మక్కగారెలు. ఇవైతే క్రిస్పీగా కావండి. క్రిస్పీగా కావాలి అనుకుంటే మనం ఆనియన్ని ఇందులోకి స్కిప్ చేసేయాలి. చాలామంది ఆనియన్స్ పైనుంచి వేస్తారు, మేమైతే లోపల మిక్సీలో వేసేటప్పుడు వేసుకుంటాము. ఇలా రెండింటిని బాగా మిక్సీ అంతవరకు పిండిని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండిని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న బౌల్లో వాటర్ అయితే తీసుకోవాలి. మనం వాటర్లో మన చేతిని డిప్ చేసుకుంటూ మనకు నచ్చిన షేప్లో మనం పిండి ఉల్లిని తీసేసుకొని ఇలా మనం చేతితో వీడియోలో చూసిన విధంగానే వేసుకొని మనం గారె ఆకారం ఒత్తుకొని మిడిల్లో హోల్ పెట్టేసుకొని మనం ఇలా గారెల్లాగా వేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. మనం ఆయిల్ చేతిని వాటర్లో డిప్ చేసుకుంటూ గారెలు ఒత్తుకొని మిడిల్లో హోల్ పెట్టేసుకొని ఇలా ఆయిల్లో ఒక్కొక్కటి వేసేసుకోవాలి. మనం గారె ఒకదానికొకటి వేయగానే వెంటనే రివర్స్లో వేయరాదు, అతుక్కొని పోతుంది కాబట్టి ఒక 2-2 మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత వీటిని రివర్స్లో వేయాలి. చూడండి, ప్రతి గారె పై వరకు ఎలా ఉబ్బుతూ వస్తుంది చూడండి. ఎందుకంటే మనం ఆనియన్స్ వేసాం కాబట్టి ఈ గారెలు అనేటివి చాలా మెత్త మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇవి కారం కారంగా తీయ తీయగా చాలా బాగుంటాయి. అందరు ఈ విధంగా చేయరండి చాలామంది. మీరు నేను చూపించిన విధంగా ఈ ప్రాసెస్లో మక్క గారెల్ని ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో ప్రతిసారి మేము ఇదే విధంగా చేసుకుంటాము. మా ఇంట్లో వాళ్ళందరికీ ఇదే విధంగా ఇష్టం, చాలామంది ఈ విధంగా ఇష్టపడతారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం గారె వేయగానే ఒక్కొక్కటి పై వరకు ఎంత వడల్లాగా ఉబ్బుతూ వస్తున్నాయో మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లోకి వెళ్ళి డీప్ ఫ్రై చేసేసుకొని ఇప్పుడు వాటిని ఫస్ట్ పేపర్లో వేసేసుకోవాలి. పేపర్లో వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పీల్ చేస్తుంది. ఆ తర్వాత వేడి వేడిగా అలాగే తినేయచ్చు. మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి. Thank you for watching. Bye.